ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీకు వందనాలయ్యా. నా తండ్రి, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన, వేకువనే లేచి నిన్ను స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు. మాతో మీరు ఉండండి, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. ప్రార్థనలో ఏకీభిస్తున్న వారి అందరినీ జ్ఞాపకం చేసుకో, వారి కుటుంబాల పక్షాన మీరే కార్యములు జరిగించండి, అవసరతలు అక్కర్లు తీర్చమని కోరుచున్నామయ్యా. ఈరోజు ప్రభా మీరు మాతో మాట్లాడడాన్ని బట్టి నీకు వందనాలు. నీ బాధలన్నింటిలో నుండి నేను విడిపించదనని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు నాయన. ఈ లోకంలో ఎన్ని ఇబ్బందులు ఇరుకులు ఉన్నట్లు ఉన్నప్పటి నుంచి వాటి నుంచి విడుదలనిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీకు వందనాలు. హోషేయ గ్రంథం ద్వారా మా తండ్రి ఆకోరు శ్రమ లోయలోను నిరీక్షణ ద్వారముగా చేసేదని మాట్లాడుతున్నావు. ఆకోరు అనగా శ్రమ అని నా తండ్రి మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. శ్రమల గుండా వెళ్ళినప్పుడు మాకు నిరీక్షణ ద్వారమునిస్తానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మాకు నిరీక్షణ కలగ చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎన్ని నాయన శ్రమల గుండా వెళ్ళినను, శోధనల గుండా వెళ్ళినా వాటి నుంచి మాకు నాయన నిరీక్షణ కలగజేసినానని మాట్లాడుచున్న దేవుడు, వాటి నుంచి విడిపించదిన దేవుడు, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న. ఏమిచ్చి నీ రుణము తీర్చగలము నాయన? ఎందుకు పనికిరానటువంటి మమ్ములను ప్రభా నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తున్న నా దేవా, కృతజ్ఞతాస్తుతులు నీకు అర్పించటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మెలకువగలిగిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు ప్రభా, మేము శోధనలు గుండా వెళ్ళుచున్నప్పుడు నాయన మేము పడిపోకుండానట్లు మేము సరిచేసుకోగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, నీకు వందనాలయ. ఎడతెగక ప్రార్థన చేయి వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి నాయన. నా తండ్రి నాయన, మా యొక్క శ్రమల గుండా వెళ్ళుచున్నప్పుడు ప్రభా నా తండ్రి నాయన, నా తండ్రి ఈ లోకంలో మమ్మల్ని గేలి చేసిన వారిని చూసి చులకనగా చూసేవారు ఈ లోకంలో చేసిన తండ్రి పాపములను దయతో క్షమించండి దేవానికి వందనాలు. ప్రతిరోజు నా తండ్రి మీతో మాట్లాడే బిడ్డగా మమ్మలను మార్చండి అయ్యా. స్నేహితులతో బంధువులతో మాట్లాడతాం కాదు కానీ ప్రభా, దుఃఖంలో బాధలో ప్రభా నీతో మాట్లాడే మా కృపను మాకు అనుగ్రహించండి నాయన. అవసరం తీర్చుటకు నాయన సహాయం చేయుటకు నువ్వు తండ్రిగా మా కొరకు వచ్చిన దేవానికి వందనాలయ్యా. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నిన్ను బట్టి మర్చిపోయే బుద్ధిని నా తండ్రి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి నాయన. నా తండ్రి నాయన, ఈ లోకములో మనం చేసిన తప్పులను పాపములను క్షమించగలిగిన దేవుడు, పశ్చాత్తాపము కలిగిన ప్రార్థన నా తండ్రి మాకు విడుదలను కలగచేస్తుందని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. మమ్మల్ని విడిపించటానికి వచ్చిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. విమోచకుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. కడుపు నిండు వారు తేనె పట్టునైనను తొక్కివేయను, ఆకలిగొని వారు చేదు వస్తువునైనను ప్రభా తీయగా నుండునని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకొని ధనవంతులైన కొందరు ప్రభా ఆకలిగొని వారికి ఆకలి తీర్చకపోవుట ఆహారం ఎంత వృధా చేస్తున్నారు నా తండ్రి. కన్నులు తెరవబడేటకు సహాయం తెచ్చి పొరుగువానికి సహాయం చేసే బుద్ధిని వారికి అనుగ్రహించండి ప్రభా. వారి కన్నులకు ధనమును పట్టిన పాపమును ప్రభా చేయకున్నట్లు వారికి ఉన్న ధనమును బట్టి నా తండ్రి ధర్మకార్యములు చేసే హృదయాన్ని ఇవ్వండి నాయన. కడుపు నిండిన వారు మిగిలిన ఆహారాన్ని ప్రభా పడవేయకున్నట్లు సిద్ధపడుచున్నవారు ప్రభా, కానీ ప్రభా లేని వారికి సహాయం చేసే మనసును వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆకలిగొని వారికి ఆకలి తీర్చగలిగిన దేవుడు, దీనులను దరిద్రులను చేరతీయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. మా పోషకుడు, మా సంరక్షకుడు, మా తండ్రివి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మా హృదయాన్ని శుద్ధిగా ఉంచుకున్నప్పుడు నిన్ను చూడగల శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహిస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన, నా తండ్రి మా హృదయంలో ఉన్న చెడు ఆలోచనను, కుళ్ళులను, ఈర్ష్యలను, అసూయను, ద్వేషమును, అనుమానమును, అపకారము చేయనలక ఆలోచనలన్నింటినీ తొలగించండి తండ్రి. మంచిగా బ్రతకాలని ప్రభా ఆశ ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని నాయన. నాయన బలహీనతకు లోనైన వారు ఉన్నారు ప్రభా, వాళ్ళని బట్టి నా తండ్రి ఆత్మీయంగా బలపరచండి. దుర్నీతి నుండి మమ్ములను విడిపించండి తండ్రి ప్రభా. మేము నాయన చేసిన ప్రతి పాపమును బట్టి పశ్చాత్తాపము కలిగిన నా తండ్రి నీ సన్నిధిలో నాయన క్షమాపణ మాకు దొరుకులాగిన పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. మా కోసం కార్చిన రక్తమును బట్టి నా తండ్రి మమ్మల్ని శుద్ధి చేయండి ప్రభా. ఇక నుండి పాపములో పడిపోకుండానట్లు నీ పరిశుద్ధాత్మ సహాయంతో సన్మార్గంలో మమ్మల్ని నడిపించి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈరోజు ఎవరిని బాధ పెట్టకుండానట్లు ప్రభా బాధతో సమాధానం కలిగి నాయన నడుచుకునే వారిగా సహాయం చేయండి నాయన ప్రభా. ఈ రోజు నుండి ప్రభా శుద్ధ హృదయమును మాకు కలుగచేయండి ప్రభా. నా తండ్రి మా బాధల నుంచి విడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయమును చేయగలిగిన దేవుడు, సంతోషము కలిగించే దేవుడవు, భాగ్యవంతుడవు నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రం నాయన. నా తండ్రి మాలో ఉన్న అపవిత్రతను ప్రభా పడకుండానట్లు అనుదినము మమ్మల్ని తప్పించమని ప్రభు అడుగుచున్నాము నాయన. ఆ తండ్రి ఆత్మీయమైన నా తండ్రి నమ్మికను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ఈరోజు మా పరిస్థితులన్నింటినీ సఫలపరిచేవాడవు నీవే ఉన్నావు నా తండ్రి. అదే రీతిగా నా తండ్రి నిరీక్షణ గలవారై ప్రభా సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి నా తండ్రి ఉండమన్నావు ప్రభా. నా తండ్రి మాకు ఒక నిరీక్షణ ఇచ్చావయ్యా. శ్రమలను బట్టి నా తండ్రి ఓర్చుకోమంటున్నావు ప్రభా.
నా తండ్రి నిరీక్షణ గలవారే సంతోషించమంటున్నావు నా తండ్రి, పట్టుదల కలిగి ఉండమంటున్నావయ్యా. అటు ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకోవద్దని మాట్లాడుచున్నావు నాయన. పాపం చేయువారు నా తండ్రి నా దగ్గరకు నా తండ్రి వచ్చినప్పుడు ప్రభా, ఆ ప్రేరేపణ నుంచి మమ్మల్ని తప్పించండి ప్రభా. నా తండ్రి వారి బారిన మేము పడకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి. మాతో గొడవపడి చెడ్డ మాటలు పలికించుటకు నాయన, మాలో కోపాన్ని రేపి పాపం చేయకుండా అపవాది అనేక రకాలుగా మమ్మల్ని నాయన ప్రేరేపిస్తుండగా ఎలాంటి స్థితిలోనైనా మేము నాయన తొట్టుడిల్లిపోకుండానట్లు మా సహాయం చేయండి.